హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం ఒక స్పెషల్ స్వీట్తో మేము ముందుకు వచ్చామండి. అదే కద్దుకా ఖీర్. కానీ ఇది నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే చాలా ఈజీ ఇంగ్రీడియంట్స్, ఇంట్లో ఉండే వాటితోటి ఈ కద్దుకా ఖీర్ చేసి చూపిస్తున్నాను. వీడియో కంప్లీట్గా చూసి ఈ టేస్టీ అయిన కద్దుకా ఖీర్ మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ముందుగా సొరకాయని తీసుకున్నాను. ఇక్కడ నేను హాఫ్ పార్ట్ వరకే తీసుకున్నాను. దాన్ని మనము ఇలా మిడిల్లో అంతా కట్ చేసి ఓన్లీ సొరకాయ పార్ట్ మాత్రమే తీసుకోవాలి. దాన్ని ఇలా తురుముకోవాలి. దీన్ని మనం పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దాంట్లోకి మనము చిక్కటి అర లీటర్ పాలు వరకు వేసుకున్నాను. ఇక్కడ నేను వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ పాలు వరకు తీసుకొని దాన్ని బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన సమయంలో మనం దీంట్లోకి మనము తురిమి పెట్టుకున్న సొరకాయని వేసేసుకోవాలి. ఈ విధంగా సొరకాయని వేసుకొని మనము కంప్లీట్ లో ఫ్లేమ్లో మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఇప్పటి నుంచి పాలు మరిగాక మనం సొరకాయని వేసుకొని దాని తర్వాత మనం ఇక్కడ నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకున్నాను. సగ్గుబియ్యం అనేది మీ ఆప్షనల్, మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను నానబెట్టుకున్న సగ్గుబియ్యం అలాగే తురిమి పెట్టుకున్న సొరకాయని వేసుకున్నాను. 5 నిమిషాలైన తర్వాత దీంట్లోకి మనము కోవాని యాడ్ చేసుకోవాలి. కోవా వచ్చేసి మంచి టేస్ట్ ఇస్తుంది, అందుకని నేను కోవా వేసుకున్నాను. మంచి క్రీమీ టెక్స్చర్ కూడా ఇస్తుంది. దీన్ని ఒక 15 నిమిషాల వరకు మనం కంప్లీట్ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 15 నిమిషాలైన తర్వాత చూస్తున్నారు కదా, మనకి పాలు ఎంత చిక్కగా అయ్యాయో, మనకి మంచి క్రీమీ టెక్స్చర్ కూడా వస్తుంది. ఇప్పుడు మనము దీంట్లోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు షుగర్కి బదులు కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను షుగర్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఈ విధంగా షుగర్ వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము 2 ఇలైచిని వేసుకుంటున్నాను. ఈ విధంగా ఇలైచి వేసుకొని ఒక్కసారి మనము మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత దీంట్లోకి మనము మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బాదాం, జీడిపప్పు వేసుకుంటున్నాను. వీటిని మనము ఈ పాయసంలోకి వేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను నాకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. మీకు ఏది కావాలన్నా కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక 3 నిమిషాల పాటు దీన్ని మనము కంప్లీట్ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 3 నిమిషాలైన తర్వాత దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ అయిన కద్దుకా ఖీర్ రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ తోటి కద్దుకా ఖీర్ ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి ఈ స్వీట్ చాలా ఫేవరెట్ అయిపోతుంది, అంత టేస్టీగా కుదురుతుంది. ఎంత తిన్నా కానీ తినాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉంటుంది ఈ కద్దుకా ఖీర్. మన బయట ఫంక్షన్స్లోనే కాదు, ఇంట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చని ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది కదా. మరి ఇంకెందుకు లేట్, ఇలాంటి టేస్ట్ అయిన కద్దుకా ఖీర్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా కుదిరిందో మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయండి. Thank you for watching Madhu Graceful Bites.